మీ ముందు ఉంచడానికి దేవుడు కృప మరి ఆయన శక్తి మన నాకు తోడై ఉండును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా పేరు జోయల్. మారక ముందు నా పేరు నరేష్ అయి ఉండేది. మేము ఆర్సిఎం చర్చిలో చిన్నప్పటి కానుంచి, మా ముత్తాత పేరు డేవిడ్, దావీదు తెలుగులో. మా తాత పేరు జాన్, మా నాన్న పేరు మోజెస్, నా పేరు నరేష్. అయితే మా తాత మా ముత్తాత మా వాళ్ళందరూ ఆర్సిఎం చర్చికి బాగానే పోయేది, బాగానే ఉండేది. కానీ ప్రార్థన పోయిన తర్వాత పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్ అయిపోయింది. బయటికి పోడు, యథావిధి జీవితం. మా జీవితము ఎలా ఉండేదంటే బహు భయంకరంగా తాగుబోతు జీవితాలు మాయి. మా తాత మా ముత్తాత వాళ్ళు సంపాదించిందో మరి ఏదో కానీ వాళ్ళకున్న ఆస్తి అంతా అమ్ముకొని వాళ్ళు తాగి తాగి మరి కాలగతిలో ఖర్చిపోయారు. మా తాత కూడా అలాగనే కలిసిపోయాడు. మా నాన్న గురించి చెప్తా, మా నాన్న అయితే ఎలాగైతే తాగాడంటే బహు భయంకరంగా తాగేది. ఆయన తాగి తాగి ఆయన లివరు, ఆయన గుండె, ఆయన ప్రతి ఒక్క అవయవము మరి ఖరాబ్ అయిపోయింది. టీబీ జబ్బు వచ్చేసి రక్తము కక్కుకొని మరి విజయవాడ దగ్గర నేలకొండపల్లి ఆ ఊరికెళ్ళి అక్కడ భయంకరంగా చనిపోయాడండి. ఆ విధంగా మరి నాకైతే మా తల్లి మరి ఇద్దరు అక్కలు ఉన్నారు. మా మమ్మీకి చిన్నప్పుడే మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు, నేను మా అక్కలు ఇద్దరు. అయితే బహుభయంకరంగా మరి మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మకి ఏం తెలియదు, పది రూపాయలు లెక్క పెట్టడం కూడా తెలియదు. అప్పుడు ఆ కాలంలో పది రూపాయలు అంటే చాలా విలువ కలిగింది. అయితే మా అమ్మ కూలికి మరి మార్బడోళ్ళు ఇల్లు అంటే సిటీలలో మార్బడోళ్ళు ఉంటారు కదా, అదే బంగారము వాటి షాప్స్ అట్లా ఉంటాయి కదా, ఆ మార్బడోళ్ళు ఇళ్ళల్లో మరి ఎంతో పనికి వెళ్ళేది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ గిన్నెలు వాళ్ళ ఇంట్లో మరి ఎంతో పాసి పని అంటారు అక్కడ. మరి ఆ పని అంతా చేసి మిగిలిన అన్నము ఆ అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని మా మమ్మీ మా జీవితాలను నడిపించేది. ఒక కాలంలో ఒక సమయంలో మాకు ఒకటే పూట తినేది, ఒకే పూట మా మమ్మీ నైట్ పూటే ఉండేది. అదైనా వచ్చేటప్పుడు వాళ్ళు ఎనిమిది రూపాయలు పది రూపాయలు అలా వాళ్ళు చే వాళ్ళ జీతము వాళ్ళు ఇస్తే రోజు రోజుకి అక్కడ మిగిలిపోయిన టమాటాలు, కూరగాయలు, మిర్చీలు అక్కడ ఐదు రూపాయలకి అది రూపాయికి పావులాకి అట్లా కొనుక్కొని మరి ఇంటికి వచ్చేసి అదే వండి పెట్టేది. అదే మళ్ళా బ్రేక్ఫాస్ట్, అదే లంచ్, మళ్ళా డిన్నర్ దాకా మేము వెయిట్ చేసి ఉండాలి. కానీ మా మమ్మీ పని చేసి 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 అక్కడ వచ్చేటప్పుడు అక్కడ మిగిలిపోయింది అలా కవర్లో కట్టి ఇస్తా అంటే ఇచ్చి తీసుకొస్తా అంటే మా మమ్మీ అది తెస్తా ఉండేది. నేను దానికోసము వెయిట్ చేస్తూ ఉండేది. అంత ఆకలితో ఉండే జీవితాలు మాయి. ఎందుకు అలా జరిగిందంటే తాగుబోతు ఒక సైతాను వల్ల తాగి తాగి మా నాన్న చనిపోయాడు. తర్వాత మా జీవితాలు రోడ్డు మీద పడిపోయాయి. మమ్ములను మా చుట్టాలు ఎవరు రానియలేదు, మా ఎవరు మా దగ్గరికి రానియలేదు. మా బాబాయిలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా పిలిచారనుకో, వాళ్ళు పిసికి పిసికి అన్నం మొత్తం వదిలేసిన తర్వాత వాళ్ళు తినలేకపోవడం వల్ల అది తీసుకొచ్చి ఇచ్చి నన్ను తినమనేది. అది కూడా నేను సంతోషంగా తినేది, ఎందుకంటే అంత ఆకలి ఉండేవాడిని, అంత ఆకలిగా ఉండేవాడిని. అయితే ఆ విధమైన జీవితంలో నేను అనుకున్నా, నేను ఒక ఎనిమిదో క్లాస్ దాకా నేను బాగా ఆడుకున్నాను, బాగా ఎంజాయ్ చేశాను, బాగా తిరిగాను. కానీ ఎనిమిదో తరగతి తర్వాత నాకు ఆలోచన వచ్చింది, మా మమ్మీ ఇలాగా కష్టపడుతుంది కదా, మా మమ్మీ ఇంత భయంకరంగా వారి వాళ్ళ ఇళ్ళల్లో పనిచేస్తూ వస్తుంది కదా, మా జీవితాలు మార్చుకోవాలని ఒక తలంపు కలిగింది. ఇక నేను చదవటం స్టార్ట్ చేసిన, స్పోర్ట్స్కి వెళ్ళిన, రన్నింగ్ వెళ్ళిన, అన్నిటిలో ఫస్ట్ వచ్చిన, అన్నిటిలో ఫస్ట్ వచ్చిన తర్వాత జాబ్ వచ్చింది. పోలీస్ జాబులో చేరాను. చేరిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాను, వచ్చాను. వచ్చిన తర్వాత మా తాత ముత్తాతలు చేసిన శాపాలు పాపాలు అవి ఉట్టిగానే పోతాయా? శాపాలు లెక్క వస్తాయి కదా. తల్లిదండ్రులు చేసిన తప్పులు అవి ఉట్టిగానే వెళ్ళిపోతాయా? తల్లిదండ్రులతో పోతాయా? పోవు. ఆ రక్తము ఆ పాపము మనను మాతో వెంటాడుచూ ఉండేది. ఆ విధంగా నేను కూడా చిన్నగా స్టార్ట్ చేసిన తాగడం, చిన్నగా నేను కూడా మంచిగా బీరు కాడ నుంచి స్టార్ట్ చేసిన. బీరు అని అరబి సగ బీరం సగ సగము బీరు తాగిన తర్వాత కొంచెం పెద్ద బీరు, తర్వాత అట్లా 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 మందు. ఇక మందు లేకపోతే నే ఉండేవాడిని కాదు. అయితే వీడు జీవితం మారుతుందేమో అనుకొని మా మమ్మీ ఏం చేసిందంటే, మా అమ్మ అరే నీకు పెళ్లి చేస్తే బాగుండు, పెళ్లి చేస్తే ఎప్పుడు చూసినా ఇంటికి పోతే పెళ్ళి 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 అనేది. అయితే సరే పెళ్ళే కదా చేసుకో అనేది. అంటే నాకు చేశారు పెళ్ళి. చేసిన తర్వాత నాకు ఒక కొడుకు పుట్టిండు. అయినా కానీ నాకు అప్పుడు ఇరవై ఐదు వేల జీతం వచ్చేది. ఆ ఇరవై ఐదు వేల జీతము కూడా చిల్లి సంచిలో వేస్తే ఎలాగైతే ఖర్చు అయిపోతుందో అలాగా ఖర్చు అయ్యేది. నేను డ్యూటీకి బయలుదేరుతూ ఉన్నా అంటే గ్యాస్ దుకాణంలో అప్పు, అక్కడ మెకానిక్ షాపులో అప్పు, చికెన్ షాపులో అప్పు, మందు షాపులో అప్పు, అలా అప్పు చేసుకుంటూ పోయేటోని మళ్ళీ జీతం వచ్చిన తర్వాత అప్పు తీ తీర్చుకుంటూ వచ్చేది. ఇంట్లో ఏమి ఇచ్చేది కాదు. మా భార్య ఏదనంటే ఒక్కడి కొడితే ఆ గోడకు అలా దలిగి ఇలా పడాల్సిందే. అంత భయంకరంగా ఉండేవాడిని. భయంకరంగా తాగి తాగి నా జీవితం కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితిలో ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టాడు అంటే నశించిన దానిని, నశించేదాన్ని కాదు, నశించిన దాన్ని, అలాగా చెయ్యి జారిపోయిన దాన్ని, అస్సలకే ఎందుకు పనికిరాంది, అసలు వీడు జీవితానికి ఈ లోకానికి కానీ కుటుంబానికి కానీ అసలు పనికిరాంది రక్షించడానికి తిరిగి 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 నా దగ్గరకు వచ్చిండు. మరి యేసయ్య మనల్ని పుట్టించాడు కదా. ఇక లో ఈ ప్రపంచంలో దేవుడు అనే వాడు, దేవుడు అనేవారు ఒక్కడే, దేవుడు ఒక్కడే ప్రపంచంలో. ఎందుకంటే అమెరికా పోయినా, ఇంగ్లాండ్ పోయినా, సౌత్ ఆఫ్రికా పోయినా, ప్రపంచంలో ఎక్కడికి పోయినా మనుషులే ఉంటారు. మనిషికి రెండు కాళ్ళే ఉంటాయి, రెండు చేతులే ఉంటాయి, రెండు కళ్ళే ఉంటాయి. ఏ ఏ వెస్ట్ ఇండీస్కి వెళ్ళినా, ఏ ఏ ప్ర పాకిస్తాన్కి పోయినా సరే, ఎక్కడికి పోయినా, బీహార్ పోయినా, ఢిల్లీ పోయినా, చెన్నై పోయినా, ఎక్కడికి పోయినా మనుషులే ఉంటారు. ఎందుకు? ఈ ఈరోజు పేపర్, ఇవాళ ఇరవై మూడో తారీఖు కదా, డిసెంబర్ ఇరవై మూడో తారీఖు పేపరు ప్రింట్ అయిన పేపరు ప్రపంచంలో ఒకే తీరుగా ఉంటుంది. అంటే మనమందరికీ ఒకటే దేవుడు. హల్లెలూయా. ఒకటే దేవుడు కాబట్టి ఆ దేవుడు ఏందంటే, ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు నశించిపోతా అంటే, నా కొడుకు పాడవుతా అంటే తండ్రిగా నేను చూసుకుంటూ పోతానా? ఏదైనా అపాయం వచ్చింది. ఒకసారి ఏమైందంటే ఒక ప్రాంతంలో భయంకరమైన మంట మండుతుంది, అంటే ఫైర్ ఫైర్ కలుగుతుంది ఆ ఇంట్లో. అయితే అంటే అక్కడ అందరూ అయ్యో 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 అంటారు. వాళ్ళ నాన్న వచ్చిండు, ఏమైందంటే ఇల్లు కాలిపోతుంది, ఇంట్లో ఎవరున్నారు? నా కొడుకుండు. అమ్మో నా కొడుకు అని ఎవరు నన్ను పట్టినా అతన్ని పట్టినా ఆగకుండా వెళ్ళి వాని కొడుకుని పట్టుకొని బయటికి వచ్చిండు. మళ్ళా వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న బయటికి వచ్చినప్పుడు భయంకరంగా కాలిపోయిండు, అంతా కాలిపోయిండు. కానీ వాళ్ళ కొడుకుకి ఏమీ కాలనీయలేదు, చిన్న కూడా కాలకుండా చేసిండు వాళ్ళ కొడుకు. ఆ కొడుకును కాపాడినట్టు మనని కూడా మన దేవుడు ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా, ఆయన గొల్గొతా కొండ మీద ఆయన మన పాపాలని ఎత్తుకొని, ఆయన మన మీద పడిన మనం చేసిన పాపాలను, మనం చేసిన తప్పులకు, మనం చేసిన శాపాలను, మన మీదకి రావాల్సిన ఆ నిందను దేవుడు వేసుకొని ఆ గొల్గొతా కొండ మీద ఆనాడు మరి మన కొరకు చనిపోయి మనకు ఒక రక్షణ సువార్తను కలగజేసాడు. ఇదే ఇదే యేసుక్రీస్తు పుట్టింది అందుకోసమే. ఆ విధంగా నన్ను కూడా రక్షించాడు, నన్ను కూడా కాపాడాడు. మనము ఉట్టిగానే వచ్చాము, ఉట్టిగానే వెళ్ళకూడదండి. ఒకసారి మనల్ని దేవుడు రక్షించిన తర్వాత అసలు నేను రక్షణలో ఉన్నానా అని ఒక పరీక్షించుకోవాలి రోజు. మరి నేను చేస్తున్న పాపాలేంది, నేను చేస్తున్న తప్పులే, అసలు నిజంగా నా దే నా దాంట్లో దేవుడున్నాడా సైతాను ఉన్నదా అనేది మనం తెలుసుకోవాలి. ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న వాటిని ఆశించితే ఈ లోకంలో ఏముంది? నేత్రాశ, శరీరాశ, జీవపు డంపాలే కదా. అంటే ఇది సాతాను ఈ లోకము నుంచి వచ్చింది కాబట్టి ఈ లోకము మనలో ఉండకూడదు. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు నశించిన దాన్ని, అసలు ఎందుకు పనికిరాని దాన్ని రక్షించి కాపాడడానికి నిన్ను నన్ను పరిశుద్ధులుగా మార్చి ఆ యొక్క పరలోకములో నిలబెట్టాలని దేవుడు ఎంతో ఆశగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఆ లోకానికి దేవుడు వచ్చిన తర్వాత నిజంగా నన్ను రక్షించిన తర్వాత నా జీవితం మారిందండి. ఒక్కసారి దేవుడు నా ఒక ముగ్గురు సేవకులు నా డ్యూటీ దగ్గరకు వచ్చిండ్రు, సువార్త చెప్పారు. ఏం చెప్పిండ్రంటే, బాబు బాబు నీ పేరు ఏం పేరు అన్న? నా పేరు నరేష్. ఏంది ఏం కావాలి? ఏం లేదు అయ్య గారు, కొంచెం ఒక నీతో మాట్లాడొచ్చు అంటే ఆ మాట్లాడన్నారు. అయితే ఏంది నీ సంగతి ఏంది చెప్పంటే, ఇట్లా మా నాన్న కూడా తాగి తాగి చచ్చిపోయిండు, మా తాతలు ముత్తాతలు అంతే, నేను కూడా అంతే పోతా. మరి నువ్వు తాగి తాగి చనిపోతే, నాకు కొడుకు పుట్టిండు అప్పటిలోపటే, నువ్వు తాగి తాగి చనిపోతే నీ కొడుకు పరిస్థితి ఏంది అని అయ్యగారు అడిగిండు. అవును కదా, మా నాన్న చచ్చిపోతే మా నాన్న చచ్చిపోతే మేము ఎంత బాధపడ్డాం. ఆ గు ఆ కూలిపోయిన గుడిసెల్లో ఆ వర్షం వచ్చినప్పుడు మరి ఆకలి దప్పులతోటి ఎంత, మా నాన్న లేడు కదా, మా నాన్న లేని అను ఆ ఆ ప్రేమను, ఆ మా నాన్న ప్రేమ నేను చూడలే కదా, నేను చనిపోతే నా కొడుకు పరిస్థితి ఏందని ఒకటేసారి షాక్ వచ్చేసింది. ఇంకొక అయ్యగారు ఇంకో క్వశ్చన్ వేసిండు, అసలు నువ్వు ఎందుకు తాగుతున్నావు నాయన అన్నాడు. ఎందుకంటే కష్టాలండి, బాధలండి, ఎన్నో సమస్యలండి, అసలు డ్యూటీలో ఎంతో ఇబ్బంది అవుతుంది, టెన్షన్ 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 దూరం కావాలంటే కొంచెం తాగాలండి అని అన్నా. అట్లా అసలు ఒక లేబర్ కానుంచి రాష్ట్రపతి వరకు టెన్షన్ లేని వారు ఎవరు నాకు చెప్పు అన్నాడు. అవును కదా, టెన్షన్ వాళ్ళు ఇక్కడ టెన్షన్ నాకు అసలే లేదు అన్నోళ్ళు అల్లలే చెప్పండి. లేదా అమ్మా నీకు టెన్షన్ నీ లేదా? అయితే నువ్వు ఇక్కడ ఉండేటోడు కాదు, అసలు ఆడు ఉండాల్సింది అంటే మంచి ఒక స్థానంలో. హల్లెలూయా. అయితే అందరికీ సమస్యలు ఉంటుంది. ఈరోజు ఉండకపోవచ్చు, రేపు వస్తుంది, రేపు ఉండకపోవచ్చు, ఎల్లుండి ఉంటుంది. ఎప్పుడైనా ఒక మనిషికి టెన్షన్లు వస్తాయి. ఆ టెన్షన్ల వల్ల తాగి తాగి దిమాగ్ ఖరాబ్ చేసుకొని, ఒళ్ళు ఖరాబ్ చేసుకొని, ఇల్లు ఖరాబ్ చేసుకుంటే ఏమైనా ప్రయోజనమా? ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి పురుషులారా, మగవాళ్ళారా, మీరు తప్ప మీ భార్యను మీ పిల్లలను అంత మంచిగా చూసేవారు ప్రపంచంలో ఎవ్వరు లేరు. ఎందుకంటే నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు, నువ్వు తాగి తాగి నీ జీవితాన్ని అంతా పాడు చేసుకుంటే పరిస్థితి ఏంది? అయితే ఈ శబ్ద యంత్రము ద్వారా వింటున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నన్ను కాపాడేవాడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? నన్ను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? నా బాధను, నా దుఃఖమును, నా అప్పులను, నా అవమానాలను నన్ను మార్చే దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు తప్ప ఈ ప్రపంచంలో నశించిన దాన్ని కాపాడేవారు ఎవరు లేరు. డాక్టర్ అయినా సరే ప్రాణం ఉంటే కాపాడతాడు, ప్రాణం లేకపోతే కాపాడతాడా డాక్టర్? ఇది డెడ్ బాడీ తీసేయండి, మార్చరీలు వేసేయండి, ఈ పోస్ట్ మార్టం చేసేయాలంటారు. కానీ నశించిపోయే దాన్ని డాక్టర్ అయినా బ్రతికుంటేనే కాపాడతాడు. కానీ డా డాక్టర్కి పరమ డాక్టర్ ఉన్నారు. ఇంత ఇందులో ఇందులో చాలామంది ఉంటారు. మేము ఎంత ఎన్నో ఆపదలో నుంచి అండి, అసలు ఇంత రెప్పపాటులో మా అపాయాలు తప్పాయండి, ఇంత రెప్పపాటులో మమ్మలను దేవుడు రక్షించాడని చాలామందికి తెలుసు. రక్ష దేవుడు కాపాడిన విధానాన్ని దాన్ని మనము పోగొట్టుకోదు. కాబట్టి మనల్ని రక్షించిన యేసయ్యకు నమ్మకంగా కడవడకు నమ్మకంగా జీవించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.